హాయ్ అండి, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ప్లెయిన్ బ్లౌజు cutting స్టిచ్చింగ్ చూపించమని అడిగారు. అయితే ప్రజెంట్ అయితే కటింగే చూపిస్తానండి. స్టిచ్చింగ్లో పెద్దగా మార్పులు ఏమి ఉండవండి. మీరు ఐదు బ్లౌజులు కట్ చేసి ఒక బ్లౌజ్ కుట్టడం చూస్తే సరిపోతుంది అనమాట. అందుకు నేను కటింగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, మనకి కస్టమర్ కరెక్ట్ అయ్యానికి ఇచ్చారు. అందుకని వీడియో కూడా వెంటనే షూట్ చేశాను అనమాట. సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఫస్ట్ వచ్చేసి కోరాస్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండాలండి. ఇలాగా దీన్ని తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదు, ఓన్లీ లైనింగ్ మాత్రమే మనం తడిపి ఆరబెట్టుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే నాకు ప్రాబ్లం వచ్చి ప్రింట్ చూసుకోవాలన్నమాట. ప్రింట్ అనేది ఎలా ఉంది ఏంటనేది చూసుకోవాలి. ఇటు పెడితే కరెక్ట్గా వస్తుందా, ఇటు అటు పెడితే కరెక్ట్గా వస్తుందో చూసుకోవాలి. ఇలాంటి సిచ్యువేషన్లో కోరాస్ చూసుకోకూడదు అనమాట. మనం అనుకుంటూ ఉంటాం కదా కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలని. సో మీరు అలాంటివి చూసుకోకండి, ఎందుకంటే ఒక్కొక్కసారి కలంకారీ ప్రింట్ వస్తూ ఉంటుంది. మనం కోరాస్ చూసుకున్నాం అనుకోండి ఉల్టా పల్టా అయిపోతాయి అనమాట డిజైనర్స్ అనేవి. సో అప్పుడు మనకి చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో అలాంటప్పుడు మనం ఈ మెథడే ఫాలో అవ్వాలి, ఎటైతే డిజైన్స్ కరెక్ట్గా ఉన్నాయో అటు. సో ఇక్కడైతే కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఒకటి పావు వరకు కట్ చేస్తున్నాను నడుం ప నడుం దగ్గర పట్టి అతకడానికి. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి నేనైతే ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఇక్కడ నీట్గా కట్ చేసేస్తాను, ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు. ఇలా నీట్గా కట్ చేసేసిన తర్వాత దీన్ని సగాని కింద ఫోల్డ్ చేసుకోండి. ఇంకొక ఫోల్డింగ్ ఇలా ఫోల్డ్ చేయడం వల్ల మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అనేవి కట్ అవుతాయి. సో ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇక్కడ కూడా నీట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. మనకు స్కేల్ ఎంత మందం ఉందో ఎంత వెడల్పు ఉందో అంత పెట్టేసుకుంటే మనకి ఏంటంటే పట్టీ అనేది హెమ్మింగ్ పట్టీ అనేది ఫోల్డింగ్కి యూజ్ అవుతుంది అనమాట. ఖర్చులు అన్నీ కూడా దీంట్లోకే వెళ్ళిపోతాయి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించి తీసుకోండి. హ్యాండ్ హైట్ స్ట్రేట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేయండి. ఇలా బ్యాక్ పార్ట్ నుంచి ఫస్ట్ సైజ్ నుంచి షోల్డర్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. ఫస్ట్ ఇక్కడ నుంచి సైజ్ అండ్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు తొమ్మిది కన్నా ఒక కొంచెం ఎక్కువే వచ్చిందండి. సో నైన్ పాయింట్ టూ వచ్చిందనమాట. సో తొమ్మిదో నెంబర్తో వస్తే చంక డౌన్ మూడున్నర తీసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా మూడున్నర ఉందా లేదో చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా నైన్ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూడండి. నాకు ఏడు ఇంచులు వచ్చిందండి. వీళ్ళకి హ్యాండ్ లూజ్ ఎక్కువే, ఆర్మ్ లూజ్ కూడా ఎక్కువే ఉంది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కిందకు వచ్చేసరికి చూడండి మార్కింగ్ వేసాను, అక్కడ స్ట్రేట్గా లైన్ వేసుకోవాలి. తర్వాత ఆర్మ్ లూజు ఎంత వచ్చిందో స్ట్రేట్గా చూసుకుని దాన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇది తొమ్మిదో నెంబర్తో వచ్చింది కదా, మనం రెండు ఇంచులు తీసుకోవాలి. ఇలా క్రాస్గా రెండు ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే, ఈ సైజు ఆ సైజు ఏం లేదు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి ఇలాగా.
తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ వేసుకోండి. అయిపోయింది కదా. ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుందండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు, చంక దగ్గర నుంచి మన వైపుకు వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా ఇది కామన్ అనమాట. మళ్ళీ ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకోండి. పైన ఎలాగ వేసామో అలాగా ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్, అంతే, ఇంకేమీ లేదండి. చాలా సింపుల్గా వచ్చేస్తుంది, ఒక ముడత కూడా రాదనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లో తీసేసుకోండి. మనం ఎంతైతే మార్కింగ్ వేసామో అలా లో తీసుకుంటే మనకి ఐబ్రో షేప్ వస్తుంది అనమాట కట్ చేసిన తర్వాత. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ ఒక మార్కింగ్ ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి back part cutting. Back part కోసం మనం ఏంటంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. మన వైపుకు ఉంటేనే ఫోల్డింగ్ అనేది బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ మనకి ఎగస్ట్రా క్లాత్ కట్ అవుతుంది కదా, ఇది వచ్చేసి మనకి మనకి చంక దగ్గర జాయింట్లు పడతాయి అన్నమాట. ఇలా నీట్గా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసేయండి. తర్వాత హైటు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హైట్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. అయితే ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ అనమాట. అంటే నైన్ పాయింట్ టూకి వన్ ఇంచ్ కప్పితే టెన్ పాయింట్ టూ. తర్వాత హైట్ కూడా ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా ఇలా స్ట్రేట్గా ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే. ఇలా స్ట్రేట్గా పట్టేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుని నీట్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత నడుం దగ్గర కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలాగ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే. తర్వాత ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలో చెప్తాను. ఫస్ట్ నెక్ తీసుకుందాం. నెక్ కింద కూడా మనం చెస్ట్ లూజ్ ఎంత తీసుకున్నాం పైన అంత తీసుకోవాలి. టెన్ పాయింట్ ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయిపోయిందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనం రెండున్నర తీసుకోవాలి. రెండున్నర కన్నా ఒక గీత తక్కువ తీసుకున్నా పర్లేదు, కింద మూడు పావు తీసుకుంటున్నాను. ఓకేనా? అంటే కరెక్ట్గా ఫార్టీ సైజే వచ్చింది కదా మనకి, అందుకని రెండున్నర కన్నా ఒక గీత తక్కువే తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి.
ఇలా నీట్గా షేప్ ఇచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. చిన్న షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది, ఫైవ్ పాయింట్ సెవెన్ వరకు వచ్చిందండి. చంకడౌను ఆరు పావు వరకు తీసుకోండి. ఇక్కడ కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకుని చంకడౌను ఆరు పావు వరకు తీసుకోండి. ఆరు ఇంచులు అయితే సరిపోదు, ఆరు పావు అయితే సరిపోతుంది. ఇక్కడ కూడా ఆరు పావు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ అనేది వేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ క్రాస్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఇలా తీసేసుకుని నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇలా అంతేనండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఈ కరువు తిప్పాం కదా, హ్యాండ్ కరువు, అక్కడి నుంచి గీత కింద నుంచి కొలుచుకోవాలి. గీత పైనుంచి కాదు, గీత కింద నుంచి కొలుచుకుంటే మనకు తొమ్మిది మీద రెండు గీతలు రావాలి. నాకు కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత వచ్చేసి నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలాగా నాకు వచ్చేసి ముప్పై ఐదున్నర, ముప్పై ఐదు వచ్చిందండి. ముప్పై ఐదు అంటే పాతకు తొమ్మిది, డాట్ కోసం వన్ ఇంచ్ కాబట్టి పాతకు పది అనమాట. ఇలా చూసుకోండి, ముప్పై ఐదు పాతక్కువ తొమ్మిది అని, డాట్ కోసం వన్ ఇంచ్ కాబట్టి పాతక్కువ పది. మన నాలుగు మార్క్ మార్కింగ్ వేసుకున్నా కూడా అంతే వస్తుంది. ఇంకో పాతకు తొమ్మిది, డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే పాతకు పది, పాతకు పదికి ఒక మార్కింగ్ వేయండి. తర్వాత సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి. వీళ్ళు పదహారు ఇంచులు ఉంది హైట్ అనేది. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేస్తే ఇంతే బాగా ఫినిషింగ్ వస్తుంది. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఖచ్చితంగా రెండు ఇంచులు ఉండాలండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రాస్గా వేసేసేయండి. ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా వేసేసుకుని క్రాస్ కటింగ్ అనమాట. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. క్రాస్గా వేసుకుని ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మా మన వైపు ఉండాలన్నమాట.
ఇక్కడ నీట్గా లేదు, నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఇలాగా చూడండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్ జాయిన్ దగ్గర మన మెథడ్లో నార్మల్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచు, ప్రిన్సెస్ కట్కి అయితే వన్ ఇంచు తీసుకోవాలి. సో ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. నేనైతే వీల సహాయంతో ఇక్కడ ఒక మార్కింగ్ వేస్తున్నాను అనమాట. ఇలా మార్కింగ్ వేయటం వల్ల మనకి ఏంటంటే అడుగు భాగంలో కూడా పడుతుంది, ప్రెస్ అవుతుంది. సో మనకి ఒక హాఫ్ ఇంచ్ లో తీసుకుంటానికి ఈజీగా ఉంటుంది. అసలు మనం ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకోవాలి ఏంటనేది ఈజీగా ఉంటుంది. ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైటు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి కింద ఖర్చులతో కలిపి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇలా పట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది మార్కింగ్ వేసుకోవాలి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి. ఇక్కడ చూడండి స్ట్రేట్గా నాకైతే ఒక పన్నెండున్నర దాకా వచ్చిందండి, పాతొక పదమూడు వచ్చింది. అదే మార్క్ ఇక్కడ వేశాను. తర్వాత ఇలా స్ట్రేట్గా లైన్ వేసాను. దగ్గర దగ్గర పదమూడు ఇంచులు వచ్చేసిందండి, పాతొక పదమూడు కాదు పదమూడు ఇంచులు వచ్చింది. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకుని తర్వాత నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా చూసేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగా మీరు ఉక్సు పెట్టేసుకుని షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదండి. అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదనమాట. ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు ఏడు వచ్చిందండి, కానీ నేను చెప్తా ఉంటాను కదా నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కాబట్టి నెక్ డీప్ అనేది తక్కువైపోయే ఛాన్సెస్ ఉంటుంది, భుజాలు జారకుండా స్లోప్ ఇస్తాం కదా. అప్పుడు రెండు గీతలు ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. పైనుంచి ఏడు మీద రెండు గీతలు పెట్టుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కొంచెం క్రాస్గా లైన్ వేయండి, అప్పుడు షేప్ అనేది బాగా రౌండ్ వస్తుంది అనమాట. బాగా రౌండ్గా వస్తుంది. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా రౌండ్ అనేది మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. తర్వాత ఇది పెద్ద సైజు క్లా బ్లౌజ్ కాబట్టి గీత దగ్గర నుంచి రెండున్నర డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే బాగుంటుంది.
సో అయిపోయిందండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. తర్వాత నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి రెండిట్ల మధ్యలో ఒక డాట్కి మార్కింగ్ వేసుకోండి. ఈ రెండిట్ల డాట్లను బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అనేది వేసుకోవాలి. అయితే ఇక్కడ సైడ్ జాయింట్ వైపు ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. హాఫ్ ఇంచ్ అని కాదు, ఖర్చుకి ఒక పావు ఇంచ్ అంత వదిలేయండి. ఇలా పట్టేసుకుని ఇలా చూస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు క్రాస్గా ఇవ్వాలి. అన్నిటికీ ఇలా కుదరదండి, మనకి కొన్ని వాటికి మాత్రమే ఈ మెథడ్ అనేది వాడాలన్నమాట, అన్నిటికీ వాడలేం. ఇప్పుడు చూడండి, నాకైతే మూడు ఇంచుల దాకా వచ్చిందనమాట ఖర్చులు అన్నీ పోగా. ఇక్కడ షేప్ ఎంత ఉందో చూసుకోవాలి. వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవి కొన్ని కొన్ని కస్టమర్ ఇష్టాన్ని బట్టి చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు కూడా మాకు ఎక్కువ తక్కువ రాకూడదు అని అంటారు, అందుకని నేను అలా చెప్తున్నాను. అందరికీ కాదండి, కొంతమందికి మాత్రమే ఉంటారు కదా కొంతమంది కస్టమర్లు. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే చూడండి, చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా టక్స్ ఇచ్చేసి అడుగు భాగంలో మార్కింగ్ అనేది వేసేసుకోండి. సో అయిపోయిందండి. అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఒకసారి పెట్టేసుకుని చెక్ చేసుకుందాం మనకి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇక్కడ ఒక పైన ఒక పావు ఇంచు వదిలేసి చూసుకోండి, పాతకు మూడు దాకా వచ్చింది నాకు. సో అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసుకోవాలి. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఈ సైడ్ జాయింట్ వైపుకి పొడుగు వచ్చేసి ఒక పన్నెండు ఇంచులు పదకొండున్నర ఇంచులు తీసుకున్నా పర్లేదు. నేనైతే ఒక పదకొండున్నర తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా క్రాస్గా ఉంది చూసారా, స్ట్రేట్గా వేసేసుకోండి.
ఇక్కడ వచ్చేసి ఇలాగ స్ట్రేట్గా పదకొండున్నరకి మార్కింగ్ వేయండి. ఇక్కడ వచ్చేసి పాతొక మూడు, షేప్ దగ్గర అదేవిధంగా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకుని చెక్ చేసుకోండి. నాకు మూడు పావు వచ్చింది. షేప్ దగ్గర నేను ఒక మూడు ఇంచుల దాకా తీసుకుంటున్నాను. అంతేనండి. ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతే మనకి షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఇంకొక లేయర్ కట్ చేస్తాను. వీలైతే కట్ చేసుకోవాలి, లేదంటే వేరే క్లాత్ అయినా పర్లేదు. ఇలా పెట్టేసుకుని మళ్ళీ ఇంకొక లేయర్ కూడా కట్ చేసేయండి, సరిపోతుంది. ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనకి ఉన్న క్లాత్లోనే నెక్ పట్టి, అదేవిధంగా మెడ పట్టీలు అవన్నీ కూడా ఏంటంటే మనం కుట్టేటప్పుడైనా చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడైనా చేసుకోవచ్చు. నేను మోస్ట్లీ అయితే క్లాత్ ఉంటే ఇక్కడే కట్ చేసేసుకుంటాను, లేకపోతే ఏం చేస్తానంటే మిషన్ మీదకి వెళ్ళిన తర్వాత అన్ని జాయింట్లు అవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో పీసెస్ ఉంటాయి కదా, దాంతో నెక్ అనేది ఇలా క్రాస్గా కట్ చేసుకుంటాను అనమాట. అలా అయితేనే మనకి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది, లేకపోతే అస్సలు అవ్వదండి. ఎప్పుడైనా సరే మనం క్లాత్ అడ్జస్ట్మెంట్ చేయడానికి ఫస్ట్ మెయిన్ మెయిన్ అన్నీ కూడా కుట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత నెక్ కోసం వేరే కలర్ క్లాత్ వేసినా పర్లేదు, లైనింగ్ క్లాత్ అయినా గ్రీన్ కలర్ వేసినా పర్వాలేదు కదా. చంక దగ్గర అతుకులు అవి మాత్రం వేయకూడదు అనమాట, బయట కనిపిస్తాయి కొన్ని కొన్ని. అప్పుడు మన ఒరిజినల్ ఫ్యాబ్రిక్తోనే వేయాలి. సో ఇవండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.